ఏలూరు జిల్లా మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి డెబ్బై లక్షల విలువ గల బంగారం మరియు అరవై మూడు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ తెలిపారు. ఏలూరు నగరంలోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళింట్లో పనిచేసే వ్యక్తి ఇంట్లో భారీ ఎత్తున ముప్పై రెండు గ్రాముల బంగారు వస్తువులను దొంగతనం చేసినట్లు ఎస్పీ ప్రతాప్ కిషోర్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే మరియు ఆకివీడు పోలీస్ స్టేషన్ల పరిధిలో మరో పది కేసులకు సంబంధించి భారీ ఎత్తున నగదు, బంగారం స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ నలుగురు వ్యక్తులకు సంబంధించి ఒక కేజీ బంగారం, ఏడు కేజీల వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు మరియు అరవై మూడు వేల నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
ఒక్క నిమిషం బ్రదర్, ఇంకొక రెండు కాయిన్స్ ఉన్నాయి పెట్టేస్తాను. ఇదిగో.
సీక్రెట్ చెప్పకూడదు, పెడితే రావా ఏంటి? కింద పెట్టాను ఫ్రేము.
కింద పెట్టావు నువ్వు, నేనేం చేయను కింద పెట్టుకుంటే?
మరి
సి గారు కొంచెం అటు ఆ టైప్ రండి సార్, రావట్లేదు.
మరి అలా నిలబడండి. ఏ ఇదియా? అయ్యా ఇదిగోనా ఇది ఎందుకుంటారు? దొంగలు వివిధ రూపాల్లో ఉంటాయి. రోజుగా
పెద్దడు కూడా.
దీంతో లాక్ని మెత్తనం చేస్తారు.
వెళ్ళిన తర్వాత ఫోను లేదు మనిషి.
అయ్యా చైనా.
అందరిని ఒకేసారి పిలిపించి ఇచ్చేసేయండి.
Okay sir sir
అందరిని ఒకేసారి పిలిపించి డిస్ట్రిబ్యూట్ చేసేసాను మన ఏరియా.
అదే
అందరికీ నా నమస్కారం అండి. ఇవాళ మన Eluru sub division police officer మన శ్రావణ్ కుమార్ గారు, తర్వాత వాళ్ళ సిఐస్ మన ముఖ్యంగా మన సిఐ గణపవరం సుభాష్, తర్వాత సిఐ భీమడోల్, తర్వాత మన సిఐ ఏలూరు త్రీ టౌన్, తర్వాత మళ్ళీ ఆకివీడు ఆకివీడు సిఐ గారు వెస్ట్ గోదావరి జిల్లా, వీళ్ళందరూ కూడా ఒక మంచి దొంగల ముఠాను పట్టుకొని చాలా పెద్ద ఎత్తున ఈ బంగారు వెండి సీజ్ చేయడం జరిగింది. ఈ వేర్వేరు కేసుల్లో కల ముద్దాయిలు వీళ్ళు. ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ జరిగే దాంట్లో ఈ నలుగురు ముద్దాయిలు ఉన్నారు. కాట్రేడి మణికంఠ, ఇతంది ఆకివీడు మండలం, యార్లపాటి మౌని సన్ని, పేడ హేమకుమార్, పెద్దిరెడ్డి రత్నశేఖర్, వీళ్ళందరూ కూడా కలిసి చాలా దొంగతనాల్లో వరుసగా కలిపి రెండు జిల్లాల్లో కూడా ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక డెబ్బై లక్షల విలువ గల బంగారం, వెండి వస్తువులు, దాంతోపాటు అరవై మూడు వేల క్యాష్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ వీళ్ళ దగ్గర స్వాధీనం పరుచుకుంది ఏడు వందల గ్రాములు బంగారు, ఒక ఏడు కిలోలు వెండి కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాము. సో వీళ్ళ మీద పశ్చిమ గోదావరి, మన భీమడోలు భీమడోలు గణపవరం ఇవన్నీ కలిపి ఒక పది కేసుల వరకు వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారు.
ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ టైం దొరికారు. ఇంతకుముందు కూడా వీళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ లేదు. చాలా చక్కగా మన గణపవరం సిఐ గారు వాళ్ళ దగ్గర జరిగిన అఫెన్సెస్ అన్నీ ఒకసారి అనలైజ్ చేసుకొని వాళ్ళ ఎస్ఐస్ తోటి కోఆర్డినేట్ చేసుకొని దాంట్లో పాత కేసుల్లో కూడా ఒక క్లూస్ అన్నీ తీసుకొని ఈ కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో వరకు చాలా వరకు పాత కేసులు కూడా ఉన్నాయి కదా, ఓల్డ్ కేసెస్ కూడా డిటెక్ట్ అయ్యాయి. దాని ద్వారా ఒక టెన్ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అది కాకుండా మన ఏలూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంట్లో పనిచేసి ఇంట్లో వాళ్ళకి నమ్మకంగా ఉంటూ ఉంటున్నట్లు నటిస్తూ చింత అని అనిత వెంకటలక్ష్మి అలియాస్ అనిత వీళ్ళందరూ కలిసి ఆమె ఇన్ ఒక వాళ్ళ ఇంట్లో సత్రంపాడులో ఒక ఇంట్లో ఒక మూడు వందల రెండు గ్రాములు బంగారుని చోరీ చేశారు. దాని విలువ అప్రాక్సిమేట్గా మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంటుంది. ఈ కేసులో కూడా మన త్రీ టౌన్ సిఐ గారు కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టుకొని ఆమె ద్వారా ఆమెను గుర్తించడమే కాకుండా ఆ మొత్తం పోయిన బంగారంతా కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం కూడా మనం అభినందించాలి. ఇట్లా మొత్తం మన ఏలూరు ఈ సబ్ డివిజన్ టీము, తర్వాత మన ఆకివీడు టీంతో కూడా చూసుకుంటే మనం ఒక కిలో బంగారు, ఒక ఏడు కిలోల వెండి వస్తువుల్ని, ఒక అరవై మూడు వేల క్యాష్, అంటే మొత్తం ఒక ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల రూపాయల వర్త్ ప్రాపర్టీని ఈరోజు రికవర్ చేయడం జరిగింది ఈ ఐదు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి. ఇప్పుడు మనం కూడా చూస్తాము, యాన్యువల్ క్రైమ్ రివ్యూ మీటింగ్లో కూడా మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్డ్గా చేస్తాము. సో ఆల్మోస్ట్ మన జిల్లాలో మోటార్ బైక్ థెఫ్ట్స్ అయితేనేమి, సెల్ ఫోన్ థెఫ్ట్స్ అయితేనేమి, ముఖ్యంగా ఈ గోల్డ్, బంగారు, హౌస్ బ్రేకింగ్ దొంగతనాలు అయితేనేమి కలిపి మనం ఇంచుమించు మోర్ దాన్ ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ క్రోర్స్ పైనే దాటి ఉంటాయి. ఆ లెక్కలన్నీ మేము యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో చెప్తాము. I'm very proud of my team కూడా. ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో పర్టికులర్గా ఎక్కడ దొంగతనం జరిగినా కూడా వెంటనే స్పందించి వాళ్ళ దగ్గర ఈ క్లూస్ టీమ్ ద్వారా వీళ్ళు బయటకు సిఐస్ కనపడతారు, వర్క్ చేస్తారు, కానీ బ్యాక్ ఎండ్లో కూడా కొన్ని టీమ్స్ ఉంటాయి. క్లూస్ టీమ్ కావచ్చు, ఈ ఫింగర్ ప్రింట్ టీమ్ కావచ్చు, ఈ సెల్ ఫోన్ అనాలిసిస్ టీమ్స్ కావచ్చు. ఈ దీని ద్వారా నేను ఈ నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్స్ కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి చాలా వరకు ఈ సీసీటీవీలతోటి టెక్నాలజీని వాడుకొని మా వాళ్ళు ఈ కేసులన్నీ డిటెక్ట్ చేస్తున్నారు. దీని ద్వారా మళ్ళీ ఇంకొకసారి నేను అప్పీల్ చేస్తున్నాను, దయచేసి మీరు ఎప్పుడైనా లాంగ్ టర్మ్ ఊరు వదిలి వెళ్ళిపోతుంటే, ఇల్లు వదిలి వెళ్తున్నప్పుడు ఎల్హెచ్ఎంఎస్ ద్వారా అప్లై చేసుకోండి. అన్నిటికంటే ఉత్తమమైన సొల్యూషన్ ఒక వైఫై కెమెరా ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో అపరిచితులు ఎవరైనా వచ్చినారంటే అది మీకు డైరెక్ట్గా ఆ వీడియో క్లిప్పింగే వస్తుంది. మీ ఇంట్లో ఏ కదలిక వచ్చినా, పిల్లి వచ్చినా, ఇంకెవరైనా వచ్చినా, పేపర్ అతను వచ్చినా, ఎవరు వచ్చినా అది ఖచ్చితంగా మీకు ఒక క్లిప్ అనేది మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు వెంటనే మీరు స్పందించి పోలీసుకి కానీ చెప్తే మీ బంగారు విచ్చలవిడితనానికో ఇంకో దానికో ఇంకో దానికో పోకముందే మనం పూర్తిగా రికవర్ చేసే ఆస్కారం ఉంటుంది. సీసీటీవీ ఒక బ్రహ్మాస్త్రం, అది ఖచ్చితంగా మీ ఇంట్లలో పెట్టుకోండి. ఒకవేళ మీరు ఎక్కడైనా బయటకు వెళ్తున్నప్పుడు, లాంగ్ టర్మ్ వెళ్తున్నప్పుడు ఈ దొంగల ముఠాలు ఎలా పనిచేస్తున్నాయంటే చుట్టుపక్కల బయట ఎక్కడైనా లాక్ వేసి ఉంటే అబ్జర్వ్ చేసుకొని కొట్టడం చేస్తున్నారు. కాబట్టి ఈ లాక్స్ని
సార్ ఏంటండి?
నా ఇటు రాకూడదు అన్నా, నువ్వు వాడు జరిగన్నా
నేను రాలేదు, చూస్తున్నారు.
నిడమర్రు ఎస్ఐ గారు.
నీ చెయ్యి వచ్చేస్తుంది.
Sudhakar,
Nagaraj,
Sudhakar.
Nagaraj, Rajesh,
okay sir, అందరి చెయ్యి కింద.
Nagaraj, D S P.
కేసీఆర్ గారు రాకూడదండి అలాగే మీరు.
చెయ్యి అడ్డం పెడతాం అన్నిటికీ.
Okay sir. తీసుకో.
ఏమన్నా డిఎస్పీ గారు.
పెట్టారు.
ఇదే సార్ మెయిన్ వాడు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.